గారు కళ్ళు తెరవండి మేము గొంతుమ్మ కోరికలు కోరడం లేదు మా ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మీర మాయా మాట राति चंपल हथे पूर्ती Non mi interessa, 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 non జనరల్ మిమ్మల్ని ఆశీర్వచించాలి బంగాల రాజ్యం కొంపరేడ్ అంటే బాబ మంచి కామెడీస్ ను బాజేసావా కోడిని మాసమందు కరకడ ఇదోస్కో పడిందా కరనప ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని అదేవిధంగా పేద విద్యార్థులకు పీజీ విద్య శాపంగా మారిన జీవో నెంబర్ సెవెన్ సెంటు అని చెప్పని ఏఐసీ పాత్రను రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని పిలుపడం జరిగింది ప్రధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముద్దుల కొడుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తాను అధికారంలోకి రాకముందు ప్రతి నియోజకవర్గంలో విద్యా సమస్యలు లేవనెత్తి అనేక చోట్ల విద్యార్థి హామీ ఇవ్వడం జరిగింది మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో విద్యావ్యస్థలు ప్రక్షాళన చేస్తాం విద్యా వ్యవస్థలో విప్లవ మార్పులు తీసుకొస్తా ఉన్నారు విప్లవ మార్పులు కాదు ఈరోజు విపత్తుకరమైన మార్పులు తీసుకొచ్చారు నారా లోకేష్ గారు మీరు పూర్తి స్థాయి చదువుకున్నారు కానీ అక్కడ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలు ఏమంటే ఏమంటే కూడా ఒక్కటంటే ఒకటి బాగా చేసే పరిస్థితులు లేవు ఈరోజు తల్లికి వందంలో మోసం చేశారు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల్లో మోసం చేస్తూ ఉన్నారు జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ విషయంలో మాట ఇచ్చి మాట తప్పారు ఏఎస్ఎఫ్ గా విద్యాశాఖ మంత్రి గారిని కూటమి ప్రభుత్వాన్ని మేము కొంత ముఖోరికి కలగడం లేదు మేము అడుగుతుంది మీరు చెప్పినటువంటి హామీల్ని నెరవేర్చుడుతూ ఉన్నాం మీరు చెప్పేటువంటి హామీలు నెరవేర్చబడినా కూడా ఈరోజు మీరు నెరవేర్చకుండా పూర్తిగా విద్యార్థులు మోసం చేస్తూ ఉన్నారు లేదంటే పేరెంట్స్ మీటింగ్లు పెట్టి బుక్ రికార్డుల కోసం ఈరోజు మీడియా పిలిపి చేసుకొని మీరు పూర్తి స్థాయిగా షో ఆఫ్ చేస్తూ ఉన్నారు మేము స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం రాష్ట్రంలో మూతపడిన నాలుగు వేల పాఠశాలను ఓపెన్ చేయాలి రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయలు విడుదల చేయాలి ఓ పక్క ఎంసెట్ కౌన్సిలింగ్ అయిపోతా ఉంది ఇంతవరకు డిగ్రీ నోటిఫికేషన్ ఇవ్వలేదు డిగ్రీ నోటిఫికేషన్ లేక అనేక మంది విద్యార్థులు రోడ్ల మీద ఐఎంఐ పరిస్థితి పెరుగుతూ ఉన్నారు ఒక పక్క ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు మొత్తం రోజు సీట్లు అమ్ముకుంటూ వ్యాపారం చేసుకుంటా ఉన్నారు కాబట్టి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు లేక ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టుకొని ఈరోజు విద్యార్థులు ఫీజు పెడుకుంటూ ఉన్నారు పార్ట్ టైం డ్యూటీలు చేసుకుంటూ ఫీజు కడుకుంటూ ఉన్నారు మీరేమో ఉన్నత విద్యా మండలం నుంచి ఒక నోటీస్ ఇష్యూ చేశారు కి మీరు పూర్తి స్థాయిలో కాలేజ్ యాజమాన్యాలు విద్యార్థులు ఇబ్బంది పడదని చెప్పండి కానీ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మీ పార్టీకి చెందినటువంటి ప్రైవేట్ కార్పొరేట్ పీఠ కళాశాలలే ఉన్నాయి వారు ప్రభుత్వ ఆదేశాలను ఏం మాత్రం లెక్క చేయడం లేదు కాబట్టి ఏఐ సెబ్ గా తెలియజేస్తా ఉన్నాం మీరు వారం రోజుల్లో కనుక ఏఐఎస్ఎఫ్ ఉద్యమాన్ని స్పందించకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సెక్రటరీ ముట్టేస్తామని చెప్పని ఏఐ హెచ్చరిస్తా ఉన్నాం బందల్ నాసర్జీ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి